ఉంటాను.
dance ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
అంతే.
ఇష్టమైన dance అందులో ఒకటి.
అంతే. <chuckles>
ఎందుకంటే ఏదైనా కానీ మనం ఇష్టపడి చేస్తున్నాము, మనకు నచ్చిన పని అంటే దాంట్లో ఉన్న తృప్తే వేరు.
అవును.
అంతే. ఆ సాటిస్ఫాక్షన్ వేరు.
అది. <chuckles>
ఇంకొకరి కింద పని చేయాలి అని జీతానికి క పని చేయాలి అంటే కూడా మనసు ఒప్పదు కొన్ చాలా వరకు కూడా.
అవును.
అది ఫ్యాషన్‌గా ఫీల్ అవుతేనే చేయగలరు ఏదైనా సరే.
అవును. అంతే.
కాకపోతే ఇక్కడ ఒక క్లాసికల్ డాన్సర్‌గా ఇప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి నువ్వు చేసుకుంటూ వచ్చావు కాబట్టి నీకు చాలా డిఫరెన్స్ కనిపించుంటది.
హ్మ్.
వెస్టర్న్ డాన్స్‌కి, క్లాసికల్ డాన్స్‌కి ఏంటి తేడా?
చాలా.
ఏం గమనించారు?
నేను అబ్జర్వ్ చేసింది ఈ జనరేషన్‌లో పేషెన్స్ చాలా తక్కువ.
యెస్.
ఇంకా ఈ రీల్స్ అన్నవి ఎంత అలవాటు చేశాయంటే థర్టీ సెకండ్స్ చూస్తుంటే ఇలా తిప్పేస్తూ ఆ థర్టీ సెకండ్స్ కూడా చూడడానికి మనుషులకి పేషెన్స్ ఉండట్లేదు.
అవును. లేదు.
ఆ థర్టీ సెకండ్స్ అయ్యే లోపల ఫా ఫాస్ట్‌గా నెక్స్ట్ ఏమైపోతుందని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసి చూసేసి నెక్స్ట్ స్క్రోలింగ్, స్క్రోలింగ్ అలవాటయిపోయి క్లాసికల్ డాన్స్ అంటే చాలా పేషెన్స్ కావాలండి.
యెస్. యెస్.
నేను బిలీవ్ చేసేది చాలా ఓపికగా అది ఒక్కొక్క స్టోరీ ఎక్స్‌ప్లనేషన్.
హ్మ్.
క్లాసికల్ డాన్స్ అంటే ఏం లేదు. మన పురాణాల్ని dance ఫార్మ్‌లో ఎక్స్‌ప్లెయిన్ చేయడం.
హ్మ్. మళ్ళీ మన సాంస్కృతి ఏంటి అనేది మళ్ళీ మనం తెలియజేస్తున్నాం.
అంతే. అంతే.
కానీ అది ఎవరైనా చూస్తారంటారా?
దాన్ని అంటే చూసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అందుకే ఇప్పుడు నేను చూస్ చేసుకున్నది ఎలా అంటే దాన్ని కొంచెం ఫ్యూజన్ లాగా మారుస్తున్నా.
హ్మ్.
అంటే ఏం లేదు. కొంచెం స్ ఆహ్, స్టోరీ టెల్లింగ్‌నే అలా పాత టైప్‌లో ఒక ఎ పది, పదిహేను నిమిషాలుండేవి మా పాటలు.
హ్మ్. హ్మ్. అవును.
నేను స్టార్ట్ చేసినప్పుడు పదిహేను నిమిషాలు ఇప్పుడంటే అమ్మో!
అవును.
అదో పెద్ద మ్యాటర్ కూర్చోబెట్టడం.
ముప్పై సెకన్లు చూడ్డానికే ఓపిక లేదు.
<chuckles>
పదిహేను నిమిషాలు చూస్తారా చెప్పు?
అదే పదిహేను నిమిషాలు కూర్చోబెట్టడం ఆడియన్స్‌నంటే పెద్ద విషయం.
<laughs>
సో, నేను దాన్ని ఐదు నిమిషాలకి కన్ తగ్గిచ్చేసి, ఆ ఐదు నిమిషాల్లో నేను చెప్పాలనుకుంటున్నది ఆహ్, మనకి ఆహ్, శ్రీకృష్ణ తులాభారం ఉంటది.
హ్మ్.
లేదా మోహిని భస్మాసుర స్టోరీస్ ఉంటాయి.
అవును.
వాటిని చిన్ అభినయంతో ఎక్స్‌ప్లెయిన్ చేయడమే dance.
అవును.
దాన్ని నేను కొంచెం ఇంట్రెస్టింగ్‌గా మార్చి ఫ్యూజన్ ఫార్మ్‌లో చేయడము నా డ్యూటీ.
<clears throat> యెస్.
ఓకే. ఇంట్రెస్టింగ్‌గా ఉంది ఇదేదో అన్నది నేను చేస్తున్నా.
హ్మ్. అవును. యూత్‌కి కూడా కావాల్సిందదే. ఎందుకంటే ఇప్పుడు వెస్టర్న్ డాన్సులు చూడ్డానికేమో మంచిగా తిప్పుతానే ఉంటారు.
<chuckles> అవును.
స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు. ఆ స్టెప్స్ బావున్నాయని.
ఆ!
అంటే వెస్టర్న్ డాన్స్‌ని నేనేం తక్కువ చేయట్లేదు.
అవును.
అది మంచి కళ.
అవునవును.
కాకపోతే ఇక్కడ classical అనేది మన సాంస్కృతిని మర్చిపోకూడదు. అక్కడ చేస్తున్నాం, వెస్టర్న్ చూస్తున్నాం కదా అని.
హ్మ్. ఇది ఏంటంటే పక్క నుంచి తీసుకోవడం.
డాన్స్‌ని చెడగొట్టే విధంగా ఉన్నాయి మొత్తం కూడా.
అవును.
ఒక డాన్స్‌కున్న అర్థాన్ని చెడగొట్టే విధంగా ఉన్నాయి.
అవును. అవును.
ఇంకొకటిరా ఇక్కడ ఈ classical, వెస్టర్న్ dance ఈ రెండిటికి పోల్చుకుంటే మీకేది బెటర్ అనిపిస్తుంది?
హ్మ్.
Classical dance obviously. అంటే నేను ఫస్ట్ నుంచి దీనిలోనే ఉన్నా కాబట్టి నాకు దాని ఇంపార్టెన్స్ తెలుసు.
యెస్.
నేను ఏం బిలీవ్ చేస్తా అంటే classical dance చేసేవాళ్ళు ఏ dance అయినా చేయగలుగుతారు.
నేనన్నది ఇదే.
వెస్టర్న్ dance చేసే వాళ్ళని classical చేయమనండి.
<laughs> రాదు.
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 దానిలో ఉన్న మాకు థియరీ ఉంటది.
యెస్.
అసలు డాన్స్‌లో ఇంతుంటదా అని ఎవ్వరికీ తెలీదు.
అవును.
అంటే అసలదెక్కడి నుంచి పుట్టింది? ఎవరు దానిలో మెయిన్ అసలు ఎక్కడి నుంచొచ్చింది? ఎవరు దాన్ని ఇంప్రూవైజ్ చేశారు? దాని తర్వాత దానిలో ఉన్న అభినయాలేంటి?
హ్మ్.
నవరసాలేంటి?
అవును.
ఆహ్, కళ్ళతో మాట్లాడడం ఒకటుంటది.
యెస్.
నెక్ దృష్టి భేదాలు.
ఫస్ట్ నవరసాలు పుట్టినయి అనేదే classical నుంచి.
అంతే.
క్లాసికల్ dance నుంచే నవరసాలనేటివి బయటకొచ్చాయి.
అవును. <chuckles>
ఆ తర్వాతే ఆర్టిస్టులు నేర్చుకున్నారు విత్ డైలాగ్‌తో.
అవును.
ఆ ఎక్స్‌ప్రెషన్‌లో చూపించడం అనేది అంతకు మించిన కష్టం ఇంకొకటి లేదు.
అవును.
అంతకు మించిన గొప్పతనం ఇంకొకటి లేదు.
<chuckles> మాకు లిటరల్లీ మాకు మార్క్స్ ఏస్తారు.
కదా! <laughs> యెస్.
కళ్ళు కళ్ళ దృష్టి భేదాలంటారు.
అవును.
పక్కకి తిప్పితే ఏంటి? ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు.
ఎటువైపు తిప్పితే ఏంటి అసలు?
ఆ! అలా.
<laughs> కానీ hand movement, leg movement, head movement, eye movement, అలాగే ఐబ్రోస్, అలాగే స్మైల్ కూడా.
Eyes, ఐబ్రోస్ గూడా. <chuckles> ఆ! అంతే.
ఇన్ని కంట్రోల్‌లో ఉండాలి.
ఇంకా
ఒక భావం తెలియజేయడానికి.
అవును. నేను ప్రతి పేరెంట్‌కి ఏం చెప్తా అంటే ఫస్ట్ అసలు ఏదో ఒక యాక్టివిటీ నేర్పియాలి.
యెస్.
ఎడ్యుకేషన్‌తో పాటు పక్క dance, సింగింగ్, స్పోర్ట్స్ ఏదైనా.
అవును. యెస్.
ఎందుకు అనంటే కాన్సంట్రేషన్ చాలా ఇంప్రూవ్ అవుతది.
అవును.
ఇప్పుడు డాన్స్‌లో నేనొక డాన్సర్‌గా నేను అబ్జర్వ్ చేసిందేంటంటే, నేను హ్యాండ్స్, లెగ్స్, ఐస్, నా లిప్ మూవ్‌మెంట్ అన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి.
ఓకే.
అంటే నేను కింద కూర్చున్నా, నిల్చున్నా, ఇటు జరుగుతున్నా, అటు జరుగుతున్నా నేను ప్రతి ఒక్కటి హ్యా కాన్సంట్రేషన్ అన్నీ సింక్‌లో ఉండాలి. నా బాడీ మొత్తం సింక్‌లో ఉండాలి.
హ్మ్.
అంటే నా కాన్సంట్రేషన్ మొత్తం నేను చేసే దాని పైన ఉండాలి.
ఉండాలి.
అప్పుడు నా కాన్సంట్రేషన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి.
యెస్.
అది న ఎడ్యుకేషన్‌లో కూడా చాలా ఎఫెక్టివ్‌గా ఉంటది.
అవును.
హ్మ్.
కానీ ఒకటిరా, ఇంత బాగా ఇంట్రెస్ట్ ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నావు కదా!
హ్మ్.
చాలా చక్కగా అంటే నేను ఒక మంచి క్లాసికల్ డాన్సర్‌నయ్యాను. నేను అనుకున్న గోల్‌కి నేను రీచ్ అవుతున్నాను.
హ్మ్.
పది మంది నన్ను ఆహ్, ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ గౌరవాలు దక్కుతున్నాయి నాకు అనే ఇదిలో ఉన్నావు కదా!
అవును. హ్మ్.
ఆహ్, ఎప్పుడైనా, ఏదైనా నీ ఇ ఇన్ని సంవత్సరాల నీ జర్నీలో క్లాసికల్ డాన్సర్‌గా ఏదైనా చేదనుభవాలున్నాయా?
హ్మ్.
డిసప్పాయింట్ అయిన క్షణాలు. అంటే అది ఫ్యామిలీలో ఎవరైనా వద్దు అని చెప్పడం కానీ, లేదా మీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో కానీ, లేదా ఎవరైనా కామెంట్ చేయడం కానీ, ఆహ్, ఎక్కడైనా నువ్వు పెర్ఫార్మన్స్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఆహ్, డిస్కరేజ్ చేయడం కానీ ఇలాంటివి.
హ్మ్.
ఏదైనా ఎదుర్కొన్నావా?
బేసిక్‌గా మా ఫ్యామిలీ చాలా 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 సపోర్టివ్.
ఆ!
అసలు టచ్ వుడ్ నాకు అంత లక్ లక్ ఉంది ఆ విషయంలో మాత్రం. ఫ్యామిలీ అంటే అందరు కల్చరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. మా నాన్న central government job, cultural department, నానమ్మ స్టేజ్ ఆర్టిస్ట్ ప్లస్ మంచి డాన్సర్. మా అమ్మ కొంచెం ఇండస్ట్రీకి related family, I mean background నుంచి వచ్చింది. సో అవన్నీ తెలుసు.
ఎస్.
సో మా ఇంట్లో మాత్రం నువ్వు ఏది చేస్తావా, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తావా, మోడలింగ్ చేస్తావా, హీరోయిన్ అవుతావా, dance చేస్తావా, నీ ఇష్టం, మేము దానికి ఆబ్జెక్ట్ చేయం. ఎందుకంటే ఈ మధ్య ఉమ్, ఇప్పుడున్న పరిస్థితిలో ఏదైనా చేసి డబ్బులు సంపాదించవచ్చండి. ఇది అంటే డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, అలాంటి అప్- అవి అవి అయిపోయింది.
అవును టాలెంట్ ఎవడి సొత్తు కాదు అంటారు.
ఏ- ఎక్కడైనా టాలెంట్ ఉంది, ఎవరిదైనా ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటది.
ఖచ్చితంగా. ఉమ్, అవును, ఖచ్చితంగా.
వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తే దానిలో ఫుల్ రానియొచ్చు. నేనైతే అదే బిలీవ్
ఫస్ట్ ఫియరింగ్ అనేది ఒకటి పక్కన పెట్టేస్తే ఏదైనా చేయగలరు అనేది ఒకటి ఉంటది.
అవును. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అన్న ఒక్కటి దాటేస్తే.
వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని చెప్పారు కదా.
ఆ.
ఇప్పుడు నేను ఒకటి అడుగుతారా? అంటే ఇప్పుడు ఒక ఇండస్ట్రీ అంటే అది dance కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, ఒక సింగర్ కావచ్చు, ఏ ఎనీథింగ్. ఫిలిం ఇండస్ట్రీ అనేసరికి ఇప్పుడు dance అంటే ఒక ఫిలిం ఇండస్ట్రీ కిందకే వస్తుంది, ఒక కళ అది. అలాంటిది వీళ్ళని తక్కువగా చేసి మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు, కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక యూత్ గా నువ్వు కూడా ఒక యంగ్ ఉమెన్ గా కూడా, యంగల్ గా వాళ్ళకంటే ఈ కామెంట్స్ పెట్టి ట్రోల్ చేసే వాళ్ళు కూడా యూతే వాస్తవంగా.
అవును.
అంటే ఎంటర్టైన్మెంట్ కావాలి అని కోరుకునే వాళ్ళు వాళ్ళే, ఇవే చూస్తూ కాలం గడిపే వాళ్ళు వాళ్ళే, కానీ వాళ్ళే ట్రోల్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
సో ఇదొక నాకు ఎక్స్పీరియన్స్. మీరు ఇందాక అడిగారు కదా చేదు అనుభవాల గురించి, ఇదొకటి.
Yes.
నేను ఫుల్ dance, కాలేజ్ అదంతా బాగానే నడిచిపోయింది. బీటెక్ లో కోవిడ్ వచ్చింది. బీటెక్ ఫస్ట్ ఇయర్ లో ఉన్నప్పుడు కోవిడ్ వచ్చింది.
ఓకే.
అప్పుడు సరే ఖాళీగా ఉన్నాము ఏం చేద్దామని నేను యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను dance చేసుకుంటూ.
ఓకే.
ఎవరో పని లేని వాళ్ళు స్టార్ట్ చేశారు ర్యాండమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.